సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి, పుష్పై పూజయామి. పూర్వైన కలశంలో ఓం గంగాయ నమః నమః సర్వనామదేస్య లహరీనామధేయస్య శ్రీలేఖానామధేయస్య సకుటుంబ సమాంతరస్య యజమానస్య క్షేమస్య ధర్మార్థ మోక్ష పురుషార్థ సిద్ధ్యర్థం మూలే దత్తశివోర్బ్రహ్మ
డిస్ట్రిబ్యూషన్ 9000 అవుతుందా? 9000 అర్థం కాదు. ఇప్పుడు మీకు ఒక విషయం అర్థమైతలేదు. నేను నెక్సాలో చేయించేసిన షోరూమ్ సర్వీస్ ఆల్రెడీ.
ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వణః
నెక్సా సర్వీస్ నెక్సాలో చేయించిన లాస్ట్ టైము నెక్సాలో
రమాసహిత satyanarayana swamy పూజార్థం దురదక్షేమారక గంగే చ గోదావరి సరస్వతి
చేయించిన. ఇప్పుడు కూడా విన్ మోటార్స్లో ఉంది. అవవక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీమన్మహాగణేశాయ నమః.
గణాధిపతి దేవతాభ్యో నమః అనండి. ఓం శ్రీమన్ మహా గణపతయే నమో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, నమస్కరోమి. మహాకాళి మహాగౌరి మహాలక్ష్మి మహాసరస్వతి మాతా నమో నమః. త్రిశక్తి స్వరూపిణి దివ్యమంగళ రూపిణి చండికాం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, నమస్కరోమి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. నవగ్రహాది సూర్యాది నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక దేవత మిత్రత్రయ దేవత ఆవాహయామి. అక్కడ వేసి నమస్కారం చేసుకోండి.
స్థాపయామి.
ఓం నమస్.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో.
నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళతోనే ఒకసారి అందరూ అమ్మని. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసప్పరార తమేవం విద్వానమృత ఇహ భవతి నాణ్య పంథా విద్యతే జనాయ యజ్ఞేన యజ్ఞమహిజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాని ఆసన్ తేహనాకం మహిమానశ్చంతే యత్ర పూర్వే సాధ్యాత్ సంతి దేవాః అద్య సంభూతం పృథివ్యైన సాధ్యః విశ్వకర్మణ సమవర్తదాది తస్య త్వష్టా విదధద్రుమే. కలశం వేయండి. ఒక కొబ్బరికాయ తీసుకోండి.
బ్రహ్మణే స్వామధ్యే మధ్యే మంగళ నీరాజన దీపం మంత్ర
హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయ తేజో దదాతి. కర్పూరం సమ్రాజం చ విరాజం చ శ్రియామాం పరిపాదయా. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. అనేది ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. అరటిపండు ఇగో మన దిక్కు భక్షాలు పెట్టారు కానీ నిజామాబాద్ సైడ్ భక్షాలు పెడతారు, భోజనాలు పెడతారు.
నీళ్ళు వెళ్ళండి దాని మీద. ఓం భూర్ అందరు అమ్మ కళ్ళు మూసుకోండి అందరూ కూడా. ఓం భూర్భువస్సువః
ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం సత్యేన ప్రశంసామి దేవామృతమస్తు అమృతోపస్తరణమసి ప్రాణాపాన ధ్యాన వ్యాన ఉదాన సమాన నమస్వాహ. ఆడబిడ్డ మంగళహారతి. అమ్మ పిల్లల్ని ఉన్న ఆడబిడ్డ. మంగళం రఘురామచంద్ర మహిత గుణ సాంద్ర, మంగళం రఘురామచంద్ర మహిత గుణ సాంద్ర, సీతారమణ భవభయహరణ, సీతారమణ భవభయహరణ, సేవిత మృదు చరణ, వాతాత్మజనుత వరముని పూజిత, వాతాత్మజన సోమా పరమదయాల పాలింపుమురా, పరమదయాల పాలింపుమురా, మంగళం రఘురామచంద్ర మహిత గుణ సాంద్ర. దీక్షానగరం కొండపైన, దీక్షానగరం కొండపైన విలసితివయ్యా ఓ రామ, నిన్నే నమ్మిన భక్తులకెప్పుడు, నిన్నే నమ్మిన భక్తులకెప్పుడు అభయము కుంటివి మా రామ. మంగళం రఘురామచంద్ర మహిత గుణ సాంద్ర, ఆ మంగళం రఘురామచంద్ర మహిత గుణ సాంద్ర. రాజ్యమాధిపత్యమయం సముద్ర పర్యంతాయ ఈశా సార్వభౌమ సార్వాయుష అహం దాతా పరార్థ పృథివ్యై సమంత్యాయేతి యజ్ఞో why vishnu యజ్ఞ ఏవాంతద ప్రతిష్టతి స్తోత్ర జుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహేతి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో vishnu ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం వేదకలశాయ విద్మహే పరమకలశాయ ధీమహి తన్నో బ్రహ్మకలశ ప్రచోదయాత్. వేదోక్త సువర్ణ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలాః. అన్యదా రమా సహిత satyanarayana swamy దివ్య పాదాల చరణాల అరవింద అర్పణమస్తు. swamy దగ్గర నమస్కారం చేసుకోండి. బోల్ రమా సహిత satyanarayana, బోల్ రమా సహిత satyanarayana swamy భగవాన్కి జై. అరచేతులు భూమి మీద దండం పెట్టండి.
sri satyanarayana పూజలందుకో, సాధు సజ్జనులను కాపాడి సేవలందుకో. మనసారా నిన్ను తలచిన మనవిని వినవా, మనసారా నిన్ను తలచిన మనవిని వినవా, నిలువెల్లా నిన్ను కొలచిన బ్రోవగరావా. sri satyanarayana పూజలందుకో, సాధు సజ్జనులను కాపాడి సేవలందుకో. పీట వేసి ఆకులతో పువ్వులు కట్టి, నవగ్రహములు ముందుంచి పూజలు చేసి, పీట వేసి ఆకులతో పువ్వులు కట్టి, నవగ్రహములు ముందుంచి పూజలు చేసి, శ్రద్ధాభక్తితో ఐదు కథలను వింటి, శ్రద్ధాభక్తితో ఐదు కథలను వింటి, సత్యనారాయణుని కరుణను నిరతము కంటి. sri satyanarayana పూజలందుకో, సాధు సజ్జనులను కాపాడి సేవలందుకో. జగములన్నీ యుగములుగా కొలచిన రూపం, నారదుడు తుంబురుడు చేసిన గానం. జగములన్నీ యుగములుగా కొలచిన రూపం, నారదుడు తుంబురుడు చేసిన గానం. హరి అన్నా హరించును అందరి పాపం, హరి అన్నా హరించును అందరి పాపం, సత్యమైన దేవుడంటూ కొలిచెద నిత్యం. sri satyanarayana పూజలందుకో, సాధు సజ్జనులను కాపాడి సేవలందుకో. కడుబీదలు ధనవంతులు చేసే వ్రతము, కష్టమందు సుఖమునందు తలిచే వ్రతము. కడుబీదలు ధనవంతులు చేసే వ్రతము, కష్టమందు సుఖమునందు తలిచే వ్రతము. ఆపదలో సంపదలో సత్యవ్రతమును, ఆపదలో సంపదలో సత్యవ్రతమును చేసిన చాలును కలుగు వైభోగములు. sri satyanarayana పూజలందుకో, సాధు సజ్జనులను కాపాడి సేవలందుకో.
మనసారా నిన్ను తలచిన మనవిని వినవా, మనసారా నిన్ను తలచిన మనవిని వినవా, నిలువెల్లా నిన్ను కొలచిన బ్రోవగరావా. శ్రీ satyanarayana పూజలందుకో, సాధు సజ్జనులను కాపాడి సేవలందుకో. శ్రీ satyanarayana పూజలందుకో, సాధు సజ్జనులను కాపాడి సేవలందుకో.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామనామమే మారు మ్రోగెను భారతావనిలో, రామచంద్రుడే తిరిగి వచ్చెను అయోధ్యా నగరానికి. సనాతన ధర్మం గెలిచేను, విజయకేతనం ఎగిరేను, అవధికి జరిగిన పోరాటం భక్తికి ఇది ఏ సోపానం. భారతావనిలో రామరాజ్యము విలసిల్లెనుగా, భారతావనిలో రామరాజ్యము విలసిల్లెనుగా. రఘుపతి రాఘవ రాజా రామ్ దశరథ నందన జై శ్రీరామ్. రామనామమే భక్తి మార్గము, మానవ జన్మకి ముక్తి ద్వారం. రామనామమే మధురం మధురం, రామచంద్రుడే రమ్యం రమ్యం. సీతారామం ఆనందనామం పట్టాభిరామం అయోధ్య రామం.
శ్రీరామ జయ జయ రామ, శ్రీరామ జయ జయ రామ, శ్రీరామ జయ జయ రామ, శ్రీరామ జయ జయ రామ.
రామనామమే మధురం మధురం, రామచంద్రుడే రమ్యం రమ్యం. సీతారామం ఆనందనామం పట్టాభిరామం అయోధ్య రామం. రామయజ్ఞం సాక్షిగా జనులు సమిధలై ఆహుతి కాగా, చట్టాలని శాసించెనుగా, హిందూ ధర్మమే గెలిచెనుగా. రామయజ్ఞం సాక్షిగా జనులు సమిధలై ఆహుతి కాగా, చట్టాలని శాసించెనుగా, హిందూ ధర్మమే గెలిచెనుగా.
ఆనందమంచులు దాటగా ఇంటింట రాముడు నిలిచెనుగా, సనాతన ధర్మము గెలిచెనుగా, విజయకేతనం ఎగిరెనుగా, మంచి రోజులు మరల వచ్చెగా, అయోధ్య రామం తిరిగి వచ్చెగా, అయోధ్య రామం తిరిగి వచ్చెగా. రఘుపతి రాఘవ రాజా రామ్ దశరథ నందన జై శ్రీరామ్. రామ నామమే భక్తి మార్గము, మానవ జన్మకి ముక్తి ద్వారం. రామనామమే మధురం మధురం, రామచంద్రుడే రమ్యం రమ్యం, సీతారామం ఆనందనామం పట్టాభిరామం అయోధ్య రామం. కలియుగాన సత్యధర్మం శివకేశవుల దర్శనధామం సుందర మోహన చిత్రం జగతిన వెలసిన అయోధ్య రామం. కలియుగాన సత్యధర్మం శివకేశవుల దర్శనధామం సుందర మోహన చిత్రం జగతిన వెలసిన అయోధ్య రామం. స్వర్గము కన్నా మిన్నగ మెరిసే సూర్యవంశమే వెలుగులు చిమ్మె సనాతన ధర్మమే గెలిచెనుగా, విజయకేతనం ఎగిరెనుగా, మంచి రోజులు మరల వచ్చెగా, అయోధ్య రామం తిరిగి వచ్చెగా, అయోధ్య రామం తిరిగి వచ్చెగా. రఘుపతి రాఘవ రాజా రామ్ దశరథ నందన జై శ్రీరామ్. రామ నామమే భక్తి మార్గము, మానవ జన్మకి ముక్తి ద్వారం.
సుమనస్య మానౌ
దేవా వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం
దీర్ఘమాయుర్యాయుః శతమానం శతమానం భవతు శతాయు పురుష శతేంద్రియ
ఆయుర్యాయుః ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
ప్రదాధ్యాయాం దేవి అనుగ్రహ శ్రీ నూతన గృహలక్ష్మి అనుగ్రహ కటాక్ష పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు.